Hi friends, welcome back to iSmart Muthu. So ఈరోజు మన స్పెషల్ స్పెషల్ recipe ఏంటంటే, సో ఇవాళ మీకు నేను సో అదిరిపోయే mutton fry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో అవునండి, అంత కమ్మగా ఉంటుంది ఈ mutton fry. ఈ mutton fry చపాతీలోకైనా, వేడివేడి అన్నంలోకైనా, ఆర్ దోశలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ mutton fry one of my favourite curry అనమాట. మీకు షూర్గా నచ్చేస్తుందండి, అంత బాగుంటుంది ఈ mutton fry. సో ఈ tasty tasty mutton fry ఎలా చేయాలో ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా మరి. సో మనం ముందుగా ఒక కుక్కర్ని తీసుకుందామండి. సో ఇందులో ఒక five to six spoons of oil వేసుకోండి. సో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఆల్వేస్ ఏ నాన్ వెజ్ ఐటమ్స్లోకైనా కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి. సో కొంచెం నూనె ఎక్కువ తగిలిస్తేనే ఆ టేస్ట్, ఆ మధురం ఎక్స్ట్రాగా యాడ్ అవుతుందన్నమాట. సో కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసేసేయండి. సో తర్వాత one more tablespoon of జీలకర్ర వేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంటే చాలండి. సో ఈ టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ mutton తీసుకుంటున్నానండి. సో mutton నిశ్వాసం రాకుండా ముందుగా కొంచెం ఉప్పు పసుపు వేసి two to three times wash చేస్తారనుకోండి, అయితే మీరు గుర్తుపెట్టుకోవాలండి. అప్పుడే మన mutton అనేది నిశ్వాసం రాకుండా బాగుంటుంది అనమాట. ఓకేనా. తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేనైతే హాఫ్ కేజీ mutton తీసుకున్నానండి. సో ఆ mutton ని ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన ఆవాలు, జీలకర్ర, ఆయిల్ ఉంది కదా, వీటిలోకి వేసేసేయాలన్నమాట. ఒక్కసారి అయితే అంతా చక్కగా కలుపుకోవాలండి. సో కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక టిప్పు మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో ఆల్వేస్ గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేయాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని వేచితేనే మన mutton అనేది జ్యూసీగా ఉంటుంది అనమాట. లేదంటే రబ్బరీగా అయిపోయి ఒకలాగా అవుతుందండి. సో ఇప్పుడు ఈ mutton లేకి మనం కారం వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుందామండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి ప్రజెంట్, మళ్ళీ అడ్జస్ట్ చేసుకుందాం అనమాట తక్కువైతే. తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసింది అయితే ఆ టేస్ట్ మధురం చాలా బాగుంటుంది అనమాట. మీకు వీలైతే ఫ్రెష్గానే వేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. సో నేనైతే one and half tablespoon వేస్తున్నాను అనమాట. తర్వాత చక్కగా అంతా కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందామండి. సో ఇలా వన్ మినిట్ అంతా కలిసేలాగా బాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. సో కలుపుకున్న తర్వాత సో మంటని ఇక్కడ ఆల్వేస్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ పాయింట్ అయితే చాలా ఇంపార్టెంట్. సో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే మన mutton అనేది రబ్బరీగా తయారవుతుంది అనమాట. సో దాన్ని అవాయిడ్ చేయడానికి హై ఫ్లేమ్లో పెట్టుకోమని చెప్తున్నాను అనమాట. ఇలా ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత one tablespoon of ghee వేసుకోండి. గీ అనేది ఇక్కడ ఆప్షనల్ అండి. సో మీకు అవైలబుల్లో ఉంది అంటే వేసుకోవచ్చు అనమాట. సో అది ఏ గీ బదులు two to three spoons of oil అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుకోవాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అందుకని మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుతూ ఉండాలన్నమాట.
ఒక ten minutes or fifteen minutes fry అయిన తర్వాత ఇప్పుడైతే మనం వాటర్ పోసుకోవాలండి. సో వాటర్ ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదండి, ఇది ఫ్రై కాబట్టి. అయితే వెన్నీళ్ళు పోస్తున్నానండి, ఎందుకంటే ఇంతవరకు మనం బాగా హై ఫ్లేమ్లో ముక్కని ఫ్రై చేసాం కదా. సో మీరు మళ్ళీ చల్లనీళ్ళు పోసారనుకోండి, సో వేడి నీళ్ళు పోయకపోతే ఏమవుతుందంటే అండి, అప్పటి వరకు మనం ముక్కని బాగా ఫ్రై చేసాం కదా, వేడివేడిగా ఉంటుంది అనమాట. అప్పటిదాకా వేగి విచ్చుకున్న ముక్క వెకిలించకపోతుంది అనమాట చల్లనీళ్ళు పోయడం వల్ల. అందుకని hot వాటరే పోసుకోండి. వన్ అండ్ హాఫ్ చిన్న కప్పు పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ mutton లో కొంచెం నీరు ఉంటుంది కదండి. సో అందుకని మనం ఫ్రై చేస్తున్నాం, గ్రేవీ అవసరం లేదు కాబట్టి కొంచెమే పోసుకోండి, సరిపోతాయి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానివ్వండి. సో వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఒక మందపాటి చిన్న బాండలు అయితే తీసుకోండి. మనం ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలు తీసుకోండి. సో ఈ ధనియాలు ఒక్కసారి చక్కగా ఫ్రై అయితే చేసుకోండి. సో గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మాత్రమే ఫ్రై చేసుకుందాం. ఒక ధనియాలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసేస్తున్నానండి. సో జీడిపప్పు పలుకులు ఒక సెవెన్ టు ఎయిట్ వేసాను అనమాట. సో జీడిపప్పును కూడా ఇందులోనే కలిపి ఫ్రై చేసుకుందామండి. హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలన్నమాట. One table spoon of సోపు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఒక త్రీ టు ఫోర్ అయితే మిరియాలు, ఒక దాల్చిన చెక్క, లవంగాలు ఒక త్రీ టు ఫోర్, సో ఒక బిర్యానీ ఆకైతే తీసుకుందామండి. సో అవన్నీ ఇందులోకి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో యాలకులు కూడా ఒక త్రీ టు ఫోర్ యాడ్ చేయండి. సో చక్కగా ఒక్కసారి అయితే ఫ్రై చేసుకోండి. సో ఓకేనా. సో ఇవైతే అన్నీ గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు మనం ఒక three to four minutes లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని గ్యాస్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూసారా, చక్కగా గోల్డెన్ కలర్లో అయితే మనకి ఫ్రై అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసుకొని వీటిని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకుందామండి. సో ఇవన్నీ పౌడర్ నున్నగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. మనం cooker six to seven whistles పెట్టుకున్నాం కదండి. సో అవి చూద్దాం రండి ఎలా cook అయిందో. సో ఇలా కుక్కర్ మూత తీసేయాలండి. సో మనం విజిల్ తీసేసి కుక్కర్ మూత తీసేసి చూసారా, చక్కగా ఆల్మోస్ట్ ఉడికిపోయింది మన mutton అయితే. సో ఒక్క చుక్క నీళ్ళు ఉన్నాయి కదండి. సో అవి ఒక ఫైవ్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టి mutton ఉడికిస్తే ఆవిరైపోతాయి అన్నమాట. చూసారా, చక్కగా mutton ముక్క అయితే ఉడికిపోయింది. ఇది ఇంకో గ్యాస్ పైన సిమ్లో పెట్టి ఉడికిచ్చేద్దాం. కొంచెం ఒక రవ్వ ఆ చుక్క వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఎమిరిపోవాలన్నమాట, ఉండకూడదు అనమాట, ఆవిరైపోవాలి. మనం ఇప్పుడు ఇంకో పొయ్యి మీద మందంపాటి బాండలు అయితే పెట్టుకోవాలండి. ఒక three to four tablespoons of oil వేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలండి. So one table spoon of ఆవాలు, so one table spoon of జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఓకేనా. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం వేడి అవ్వాలన్నమాట బేసికలీ. సో కరివేపాకు వేసేసుకుందామండి. సో ఈ కరివేపాకు వేసేసిన తర్వాత ఒక two to three medium size of onion తీసుకొని వీటిని నిలువుగా కట్ చేసుకుందాం. ఓకేనా. సో ఫ్రై కదా, నిలువుగా కట్ చేసుకుంటేనే బాగుంటది అనమాట. ఓకేనా. సో నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఇందులో వేసేద్దామండి. సో గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ మనం ఆనియన్స్ కొంచెం ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత one medium size of tomato సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. టమోటా అప్పుడే టమోటా అనేది మన ఫ్రైలో కరిగిపోయి కనిపించదు అనమాట, కరిగిపోతుంది అనమాట. సో అంత సన్నగా కట్ చేసుకోవాలి మీరు టమోటా. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అనమాట. టమోటా వేసుకున్న తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుందండి ఈ ఆనియన్స్ టమోటా అంతా బాగా ఫ్రై అవ్వడానికి, ఓకేనా. సో ఫ్రై చేసుకొని టమోటాలు అసలు కనిపించకూడదు, టమోటాలు కరిగిపోతాయి, ఓకేనా. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా ఇంకా ఫ్రై అవ్వకముందే మధ్యలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నా అండి. సో ఈ స్టేజ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే చక్కగా పచ్చివాసన రాకుండా ఫ్రై అయిపోతుంది అనమాట, ఓకేనా. So one tablespoon of అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఒకసారి కలుపుకున్న తర్వాత సరే ఆల్మోస్ట్ మన టమోటాలు ఎక్కువ కనిపించట్లేదు, ఆల్మోస్ట్ మగ్గిపోయాయి అనమాట. సో ఈ స్టేజ్లో మనం mutton ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, సో ఆ mutton అయితే ఇందులో వేసేసేయాలన్నమాట. సో చక్కగా అదైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదా ఆల్రెడీ. సో ఆ mutton ని ఇందులో వేసేస్తున్నా అనమాట. సో అంతా చక్కగా ఇలా mutton అంతా వేసేసిన తర్వాత ఒక్కసారి చక్కగా బాగా కలుపుకోవాలండి. సో ఇలా చక్కగా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత సో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా పౌడర్, సో ఆ మసాలా పౌడర్ ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పౌడర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. సో ఎంత నున్నగా వీలైతే అంత నున్నగా ఉండాలి. సో ఆ పౌడర్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. సో ఇలా చక్కగా ఆ పౌడర్ని మొత్తం ఇందులో వేసేసి ఒక్కసారి చక్కగా అయితే కలుపుకోవాలండి. స్టేజ్లోనే ఒక two tablespoons of oil కూడా వేసేసుకోండి. ఈ ఆయిల్ కూడా వేసేసిన తర్వాత చక్కగా ఈ పౌడర్ ఈ ఆయిల్ మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మన mutton అయితే ఒక్కసారి ఫ్రై చేసుకుందాం. సో ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఒక టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలండి. ఆ mutton ని ఫ్రై చేసేటప్పుడు ఆల్వేస్ mutton ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. అప్పుడే మీ mutton ఆ మసాలా బాగా పట్టుకుంటుంది అనమాట. లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో మసాలా పట్టుకోదు, అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి హై ఫ్లేమ్ లో పెడితే. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, తక్కువ అయితే సాల్ట్ ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి. నేనైతే one and half tablespoon salt వేస్తున్నాను చెక్ చేసుకున్న తర్వాత. సో ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత తర్వాత ఇప్పుడైతే ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుందాం. సో మనం mutton ఉడికించేటప్పుడు వేసేసాం కదా, ఇక్కడ చూసుకొని తగ్గించి వేసుకోండి. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక్కసారి ఇవన్నీ మసాలాలు పట్టేలాగా చక్కగా mutton ని ఒక్కసారి అయితే ఫ్రై చేసేసుకుందామండి. ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్యలో కలుపుతూ మన mutton అయితే క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేయాలన్నమాట. సో పసుపు, ఉప్పు, సాల్ట్ అన్ని వేసాం కదా. సో దాని తర్వాత నాకు ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది ఈ mutton మన ఉడకడానికి, ఫ్రై అవ్వడానికి. సో మన yummy yummy mutton fry అయితే రెడీ అయిపోయింది. సో ఈ mutton fry మీరు ఇలా ట్రై చేశారంటే, పద్ధతిలో చేశారంటే ఖచ్చితంగా గిన్నె ఖాళీ అయిపోవాల్సిందేనండి. సో అంత tasty గా, స్పైసీగా, సో నోరూరించే మన mutton fry అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్తారు కదా.
Thank you so much. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. గంట సింబల్ అయినా కూడా మర్చిపోకండి ఓయ్. ఈ జ్యూసీ జ్యూసీ mutton fry మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి.